Hi friends, welcome to my channel. వెంటనే ప్రభుత్వ సంస్థలో జాబ్ కావాలంటే మనకు ఒక మంచి ఆపర్చునిటీ ఇస్తున్నారు అసిస్టెంట్ ఉద్యోగాలకు అనమాట. దీనికి మనకి సొంత రాష్ట్రంలోనే ఉద్యోగం చేయాల్సి ఉంటుంది. అండ్ ఎటువంటి ఎగ్జామ్ కూడా కండక్ట్ చేయకుండా డైరెక్ట్ సర్టిఫికేట్స్ వెరిఫై చేసి జాబ్ ఇస్తారు. శాలరీ మనకి twenty five thousand plus house rent allowance ఉంటుందన్నమాట. ఏజ్ లిమిట్ కూడా మీకు ఫిఫ్టీ ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. సో డీటెయిల్స్ అన్నీ కూడా కంప్లీట్ సైట్కి వెళ్ళి డైరెక్ట్ చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే I I C T dot R E S dot in. ఈ వెబ్సైట్కి వెళ్ళి మీరు కెరీర్స్ ఆప్షన్లో ఈ నోటిఫికేషన్ అయితే పొందొచ్చండి. సో నోటిఫికేషన్ ఈ విధంగా ఉండి డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. ఫస్ట్ ఇది ఏంటంటే ఐసిఎస్ఆర్. ఫస్ట్ ఇది ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ కింద పనిచేస్తున్నటువంటి C S I R Indian Institute of Chemical Technology. I I C T అంటే Indian Institute of Chemical Technology హైదరాబాద్లోనే ఉందండి. వీళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారనమాట. ఎటువంటి ఎగ్జామ్ కూడా లేకుండా డైరెక్ట్ వాకిన్ ఇంటర్వ్యూకి తీసుకుంటున్నారు. అది కూడా మీకు సిక్స్టీన్త్ జూలైన వాకిన్ ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తున్నారనమాట. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దామండి. ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. మీకు పోస్ట్ వైజ్గా డీటెయిల్స్ క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు, చెక్ చేద్దాము. మొత్తం మనకి ట్వంటీ వన్ ఉన్నాయండి. అంటే మీకు వివిధ రకాల పోస్టులు ఇస్తున్నారు. మొత్తం కూడా మీకు ట్వంటీ వన్ టైప్స్ ఆఫ్ పోస్టులు ఇస్తున్నారు కాబట్టి క్లియర్గా చెక్ చేద్దాము. అండ్ ఇవన్నీ స్టార్టింగ్లో ఉన్నవన్నీ కూడా మీకు ఎక్స్పీరియన్స్ కావాలి. ఒకవేళ మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే మీరు చెక్ చేసుకోవచ్చండి. సో నేను ఎక్స్పీరియన్స్ లేనివి కాన్సన్ట్రేట్ చేస్తానన్నమాట. ఇక్కడ నుంచి చూద్దామండి. ఫోర్టీన్ ఇన్ హౌస్ ప్రాజెక్ట్ అంటున్నారు. దీనికి ప్రాజెక్ట్ అసోసియేట్ వన్ అనమాట. మనకి మనకి స్టైఫండ్ ఎంత వస్తుందంటే, శాలరీ ఎంత వస్తుందంటే thirty one thousand plus H R A ఇస్తారనమాట. దీనికి మనకి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఏం కావాలి దీనికి ఎంఎస్సి లైఫ్ సైన్సెస్ కానీ కెమికల్ సైన్సెస్ కానీ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఎలాంటి ఎక్స్పీరియన్స్ కూడా లేదు. Science content writing with proven publication in journals or newspapers అనేది, ఒకవేళ మీరు జర్నల్స్ ఏమన్నా పబ్లిష్ చేసి ఉంటే మీకు అడ్వాంటేజ్ అవుతుంది. దీనికి ఏజ్ లిమిట్ మీకు థర్టీ ఫైవ్ ఇయర్స్ వరకు కూడా ఉండాలన్నమాట. Next active pharmaceutical ingredients for affordable health care. దీనికి మీకు project assist associate one twenty five thousand plus H R A వస్తుందండి. ఎంఎస్సి ఇన్ ఆర్గానిక్ కెమిస్ట్రీ చేసి ఉండాలి. One year industrial X experience ఉంటే మీకు అడ్వాంటేజ్, మ్యాండేటరీ కాదు, ఉంటే పర్వాలేదన్నమాట. థర్టీ ఫైవ్ ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా innovative process and technology for crop protection chemicals, దీనికి కూడా మీకు ప్రాజెక్ట్ అసోసియేట్ వన్ కిందకు వస్తుంది. Twenty five thousand plus H R A ఇస్తారు.
ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఏమి ఉండాలంటే B Pharma in pharmacology or M Sc in microbiology చేసిన వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చండి. థర్టీ ఫైవ్ ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. Creation of nodal centers for the production for imported A P Is. ఇది ఏంటంటే ఇవన్నీ కూడా ప్రాజెక్ట్ నేమ్స్ అనమాట. దానికి మీకు project associate one twenty five thousand plus H R A ఇస్తారు. M Sc in chemistry or organic chemistry చేస్తున్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. థర్టీ ఫైవ్ ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా అరోమా మిషన్ ఫేజ్ త్రీ ఆ ప్రాజెక్ట్కి pro project associate one twenty five thousand plus H R A salary వస్తుంది. M Sc in organic chemistry or B Pharma చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. దీనికి థర్టీ ఫైవ్ ఇయర్స్ ఉండాలన్నమాట. నెక్స్ట్ మీకు development of process know how for the new generation fire extinguisher. దీనికి మీకు project associate one twenty five thousand plus H R A, M Sc in chemistry చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. థర్టీ ఫైవ్ ఇయర్స్ వరకు ఏజ్ ఉండాలన్నమాట. నెక్స్ట్ మీకు కోల్ క్యారెక్టరైజేషన్ అండ్ అనాలిసిస్. దీనికి మీకు ప్రాజెక్ట్ అసిస్టెంట్ కావాలి. ట్వంటీ థౌజండ్ ప్లస్ హెచ్ఆర్ఏ ఇస్తారు. Three years diploma in mechanical engineering. So diploma mechanical diploma వాళ్ళు ఎలిజిబుల్ అనమాట. దీనికి ఫిఫ్టీ ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు అండి. And innovation process and technologies for crop production chemicals. ఈ ప్రాజెక్ట్కి వచ్చి మీకు scientist scientific administrative assistant eighteen thousand plus H R A ఇస్తారు. B Sc degree in any branch of biological sciences అనమాట. వీళ్ళు అప్లై చేసుకోవచ్చు. మీకు దీనికి కూడా ఫిఫ్టీ ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. అన్నిటికీ కూడా మినిమం ఏజ్ లిమిట్ వచ్చేసి మీకు ఎయిటీన్ ఇయర్స్ ఉండాలండి. మ్యాక్సిమమ్ పోస్ట్ని బట్టి ఇస్తున్నారనమాట. ఈ విధంగా వివిధ రకాల పోస్టులకి మనకి నోటిఫికేషన్ ఇస్తున్నారు. మీరు ఎక్స్పీరియన్స్ ఉన్నవి కూడా మీరు చెక్ చేసుకొని ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. నేను మాత్రం ఇన్ నేను మాత్రం ఎక్స్పీరియన్స్ లేనివి చెప్పానండి. అదేవిధంగా మీకు ఏజ్ రిలాక్సేషన్ అనేది ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ వాళ్ళకు ఉంటుంది యాజ్ పర్ గవర్నమెంట్ రూల్స్. అంటే ఎస్సీ, ఎస్టీ వాళ్ళకి మీకు ఫైవ్ ఇయర్స్ ఎక్స్ట్రా ఉంటుంది, ఓబీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్ ఉంటుంది. అదేవిధంగా పీ పీడబ్ల్యూడి క్యాండిడేట్స్కి టెన్ ఇయర్స్ వరకు కూడా ఉంటుంది. ఆ విధంగా చెక్ చేసుకోవాలన్నమాట. మీకు దీనికి ఎటువంటి ఫీజు కూడా చెల్లించాల్సిన అవసరం లేదండి. ఈ క్వాలిఫికేషన్స్ ఉన్న వాళ్ళు, మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డైరెక్ట్గా ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వచ్చు అనమాట. ఆ ఇంటర్వ్యూ డీటెయిల్స్ కూడా మీకు ఇస్తున్నారు, ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. ఇక్కడ మనకి హైదరాబాద్ ఆఫీస్ ఏదైతే ఉందో ఈ ఆఫీస్కి అటెండ్ అవ్వాలి. అండ్ మీకు ఇంటర్వ్యూ అటెండ్ అవ్వాల్సిన డేటు సిక్స్టీన్త్ సెవెన్ అనమాట. లొకేషన్ మీకు హైదరాబాద్ ఇస్తున్నారు. సిక్స్టీన్త్న మీరు nine thirty to ten thirty మధ్యలో వెళ్ళి ఫస్ట్ అక్కడ మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నమాట. మీరు ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు ఈ మనకి అప్లికేషన్ కూడా ఈ వెబ్సైట్లోనే ఇస్తున్నారండి. అది కూడా నేను చూపిస్తాను. అది అది ప్రింట్ తీసుకొని ఫిలప్ చేసి మీ దాంతో పాటు మీరు educational qualifications, experience, age proof ఇవన్నీ కూడా తీసుకొని ఒక సెట్ తీసుకొని వాటి మీద సెల్ఫ్ అటెస్టేషన్ చేసి అవన్నీ కూడా టెన్త్ క్లాస్ నుంచి ఏమేమి ఉంటాయో మార్క్ లిస్టులు అన్నీ కూడా పెట్టాలి. ఇవన్నీ కూడా తీసుకొని ఒక సెట్ మీరు జిరాక్స్ తీసుకొని సైన్ చేసి అప్లికేషన్తో పాటు మీరు ఆ రోజు ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళాలన్నమాట. అవి ఒక set plus original certificates verification కోసం ఈ విధంగా తీసుకెళ్లాల్సి ఉంటుందన్నమాట. వెబ్సైట్లో ఇక్కడ చూడండి, అప్లికేషన్ ఫామ్ అని ఉంది కదా, ఇది క్లిక్ చేయాలి అప్లికేషన్ కోసము. అప్లికేషన్ ఫామ్ అనేది ఈ విధంగా వస్తుందన్నమాట. మీరు ఇక్కడ పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్ అంటించాలండి. And apply walk in interview notification number రాయండి ఇక్కడ. సో ఇవన్నీ కూడా ఫిలప్ చేయండి. ఏమేమి ఉన్నాయో మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్, ఎక్స్పీరియన్స్ ఉంటే ఎక్స్పీరియన్స్ డీటెయిల్స్, తర్వాత సిగ్నేచర్ ఆఫ్ the candidate, ఈ విధంగా ఉంటుందన్నమాట అప్లికేషన్. సో ఇవన్నీ కూడా ఫిల్ చేసుకొని మీరు క్రెడెన్షియల్స్ ఏమేమి కావాలో అన్నీ ఒక సెట్ ప్లస్ ఒరిజినల్స్ తీసుకొని డైరెక్ట్ ఇంటర్వ్యూకి సిక్స్టీన్త్ సెవెన్న హైదరాబాద్ ఆఫీస్ ఏదైతే ఉందో C S I R Indian Institute of Chemical Technologies, దీనికి డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. సో ఎవరైతే ఇంట్రెస్టెడ్ అండ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో లేట్ చేయకుండా వెళ్ళండి.